Welcome to S R Developers. అందరికీ నమస్కారం. నాలుగు ఎకరాల పదిహేడు గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి విజయవాడ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుంది. ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి అవుట్ సైడ్లో అయితే ప్రాపర్టీ అవుతుందండి. ప్రాపర్టీ కూడా మంచి సెక్యూర్ ఏరియాలో ఉంది. అండ్ ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. Property dimension, property location, property చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అవన్నీ క్లియర్గా అర్థమవుతుంది. మనం ఒకసారి ప్రాపర్టీ చూసాక ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అని కూడా ఆలోచన వస్తుంది. సో చాలామంది ఏంటంటే వీడియో స్టార్టింగ్లోనే చూస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు, ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. నేను వీడియోలో అన్నీ ఇస్తున్నానండి. మీరు నేను వీడియోలో చెప్పడం కన్నా మీరు ఫిజికల్గా ప్రాపర్టీ చూస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ఫోన్లో మాట్లాడడం వల్ల ఏం కాదండి. మీరు వీడియో మొత్తం విన్నారనుకోండి, నాకు ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. నేను హైదరాబాద్ నుంచి ఎంత డిస్టెన్స్ అవుతుందో చెప్తున్నాను, అండ్ రీజనల్ రింగ్ రోడ్కి ఎంత డిస్టెన్స్ అవుతుందో, ఏ మండల్ కిందికి వస్తుంది, అవన్నీ క్లియర్గా చెప్తున్నాను. ఇంకా ఏదన్నా ఈ ప్రాపర్టీ కాకుండా ఈ చుట్టుపక్కల గురించి ఏమైనా ప్రాపర్టీ గురించి మీకు కావాలనుకుంటే నాకు కాల్ చేయవచ్చు. అండ్ ఈ చుట్టుపక్కల అయితే ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా మా దగ్గర హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తామండి. మా దగ్గర హైదరాబాద్ నుంచి, ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, L B Nagar, Ramoji film city, Choutuppal, Chityala, Narketpally, Nakrekal, Kattangur, ఈ ఏరియాస్లో అంతా ప్రాపర్టీస్ ఉన్నాయండి. హైవేకి దగ్గరలో ఉన్నాయి, హైవేకి దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. ఎందుకంటే హైవేకి దగ్గర అవుతుంది, హైదరాబాద్ కూడా దగ్గర అవుతుంది, అండ్ రీజనల్ రింగ్ రోడ్ కూడా దగ్గర అవుతుంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఒకవేళ హైవే నుంచి ఇంకొక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఇంకా లోపలికి వెళ్ళామనుకోండి, హైవే నుంచి almost ten to fifteen kilometres వెళ్ళామనుకోండి, ఇంకా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. సో మేము చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీకి అక్కడ అంత ప్రైస్ ఉందా లేదా చుట్టుపక్కల వాళ్ళని కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మీకు నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. అండ్ ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉండాలి. క్లియర్గా చెక్ చేసుకోండి. అంతా ఓకే అయినాక లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయితేనే ప్రాపర్టీ కొనండి. చాలామంది ఏంటంటే ఇది ఇలా ఉందా, అక్కడ అంత ప్రైస్ ఉందా అదని అడుగుతున్నారు. మీరు వెళ్ళి ఫిజికల్గా వెళ్ళి ఎంక్వైరీ చేయండి. మేము మేము చెప్పడం వల్ల మీరైతే కొనుక్కోరు కదా. మీరు అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. ఇది అంటే ఇప్పుడు మార్కెట్ సరిగా లేదండి. వచ్చే మూడు నుంచి ఆరు నెలలలోపు గ్రామాలలో స్థానిక సంస్థల ఎలక్షన్లు అండ్ సిటీలలో కార్పొరేట్ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో ప్రాపర్టీ కొంటే మంచి అక్కడ ఉన్న మార్కెట్ రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఆ డైరెక్ట్ ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి దారి కూడా ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉందండి. డైరెక్ట్ మనకు డాంబర్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు. Thank you, thank you so much.